ఇదో భూతల స్వర్గం. ప్రపంచ పక్షుల ప్రేమికులకు ఇదొక కేర్ ఆఫ్ అడ్రస్. ప్రపంచంలోని డెబ్బై రెండు రకాల పక్షులకు ఆవాసం కొల్లేరు. ప్రపంచంలోనే రెండవ మంచినీటి సరస్సు కొల్లేరు. కొల్లేరు ప్రాంతంలో ఈ పక్షులు చూసేందుకు దేశ విదేశాల నుండి పక్షులను చూసేందుకు ఇక్కడ పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తారు. ప్రభుత్వం సైతం పెద్ద ఎత్తున నిధులను మంజూరు చేసి వీటికి ఒక ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. అసలు కొల్లేరు ప్రాంతంలో ఎటువంటి పక్షులు ఉంటాయి, ఆ పక్షుల ఆవాసానికి ఈ ప్రాంతం ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఆ పక్షుల సంతానాభివృద్ధికి కొల్లేరు ప్రాంతానికి ఎందుకు ఎంచుకున్నాయి అనే అంశాలను నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. కాలినడకన కొంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి బోట్ ప్రయాణం ప్రారంభమవుతుంది. అటవీ శాఖ ఆధ్వర్యంలో ఈ బోట్ నడిపిస్తారు. అంటే పక్షులు దగ్గరికి తీసుకువెళ్ళి వాటి విధానం ఎలా ఉంటుంది, వాటి సంతానోత్పత్తికి సంబంధించి ఏమేమి చర్యలు తీసుకుంటాయి, అసలు విదేశాల నుంచి ఇక్కడికి ఎలా వస్తున్నాయి, ఇక్కడికి వచ్చాక ఈ వాతావరణానికి ఎలా అనుకూలంగా ఉన్నాయి అనే అంశాలను ఇక్కడ ఫారెస్ట్ సిబ్బంది, అంటే కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే వీళ్ళందరూ ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి వీళ్ళందరికీ స్థానికులకు అర్థమయ్యే రీతిలో చెప్తారు. చాలా అనుకూలంగా ఉంటది వాళ్ళందరికీ కూడా సంబంధించి ప్రతి ఒక్కరికి అనువైన ప్రాంతంగా కనబడుద్ది. అంటే మనం ఇది ఇక్కడ పుస్తకాల్లోనూ టీవీల్లోనూ జియోగ్రఫీ ఛానల్స్ లోనూ చూసే పరిస్థితి, నేరుగా మనకు చూడడానికి అత్యంత అనువైన ప్రాంతం, ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేని ప్రాంతం, మంచినీటి సరస్సు, అనుకూలమైన వాతావరణం, పిల్లలతో ఒక రోజు పూర్తిగా కుటుంబం అంతా గడిపే విధంగా ఇక్కడ అటవీ శాఖ అన్ని ఏర్పాట్లు చేసింది. అంటే దీనికి సంబంధించి అటు విజ్ఞానంతో అటు కుటుంబంతో విలాసంగా గడపడంతో పాటు పూర్తిగా ఒక రోజు కుటుంబానికి కేటాయించడం వల్ల పిల్లలకి ఎంతో విజ్ఞానాన్ని అందించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయబడ్డాయి. అంటే ప్రధానంగా ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే అటవీ సంపదను ఏ విధంగా కాపాడుకోవాలి, ప్రకృతి పట్ల మనం ఏ విధంగా ఉండాలనే అంశాలను పిల్లలకి చెప్పాలనే అంశంతో దీన్ని ఏర్పాటు చేయబడింది. దీని వెనకాల ఎటువంటి వ్యాపార ఉద్దేశం లేదు, కానీ పూర్తిగా అంటే విద్యార్థులకు మొదటి నుంచి కూడా దీని పట్ల అవగాహన కల్పించాలన్నదే ప్రభుత్వ ఉద్దేశం. దానికోసం దీన్ని ప్రత్యేకంగా ప్రారంభించడం జరిగింది.